Hi, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ పొద్దు పొద్దున్నే ఏం చేసుడా, అసలే ఆదివారం అని బండి తీసుకుని అయితే ఇక మా ఊరు చెరువుకి వెళ్ళి అయితే పోయినా. చెరువు మీద అయితే అంత మంచు ఇట్లా పరుచుకొని ఉన్నది, అంత చలి ఎలా ఉందో చూడండి. ఇది మా ఊరి చెరువు. అసలే ఆదివారం, అందులోనూ భోగి. నేనేం పెద్ద యోగిని కాదు కదా, మరి చేపలైతే పడతానని తెలిసి తెచ్చుకుందామని అయితే పోతానా, త్వరగా పోతానా మరి అయిపోతాయి. మా ఊరి చెరువులో చాలా ఫ్రెష్ నీళ్ళు ఉంటాయి, ఎలాంటి బయట నుండి డ్రైనేజ్ వాటర్ మాత్రం అస్సలు రాదు. అందుకే చేపలు పడతానంటే ఎక్కడెక్కడి నుండో పరిగెత్తుకొని వస్తారు ఇక్కడికి. చేపలు అయితే దొరికినాయి బాక్సులలో, ఒక బాక్స్ అయితే వచ్చింది. ఒక త్రీ కేజీ అయితే తీసుకున్నా నేను ఫిష్.
పొద్దుకంగా ఏమైతుంది? ఉడికిపోతుందా? ఆ పొద్దుకంగా కల్లా ఉడికిపోయారు, వేడెక్కుతుంది.
తీసుకుంటే అయితే తీసుకున్నా కానీ ఇంటికి పోయి వీటి సంగతి ఏందో చూడాలి. ఇక ఇక్కడ ఈ గడుగుడు కట్ చేసుడు అన్నీ నేనే. హ్యాపీ సండే అందరికీ. వండుకున్నాక ఇంకో వీడియో పెడతా. బాయ్.